నెల్లూరు పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్, నాలుగవ డివిజన్ జాకీర్ హుసేన్ నగర్లోని ఎన్టీఆర్ సుజల సురక్ష మంచినీటి ప్లాంట్లను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ప్రారంభించారు. ముందుగా డివిజన్ కి విచ్చేసిన మంత్రికి టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్లాంట్ల వద్ద మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రెండు రూపాయలకి ఇరవై లీటర్ల మినరల్ వాటర్ అందించిన మంత్రి నారాయణకు స్థానికులు కృతజ్ఞతలు తెలియజేశారు. మంచినీటి దాతగా మంత్రిని మహిళలు అభివర్ణించారు.
వచ్చేసి రిజర్వ్డ్ సైట్ ఉండే సరిహద్దు గోడలు పగలగొట్టేసి యువతలకి అవతల వాళ్ళు ఎంట్రన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల మాకు పక్క కాలనీ చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది సార్. ఆల్రెడీ డిస్టర్బ్ చేస్తున్నారు వాళ్ళు.
అట్లా కాదు, పబ్లిక్ రోడ్డా సొంత రోడ్డా? రోడ్డా
రోడ్డు పబ్లికే, కానీ అది మాకు ఎండ్ అయిపోయింది సార్, డెడ్ ఎండ్ అది. మా కాలనీలో డెడ్ ఎండ్ అది. ఆ తర్వాత రోడ్డు
అంటే ఆ దారిలో వాళ్ళకి కానీ అలో చేయనిస్తే మాకు స్లమ్ అంతా వస్తారు, మీరు ఆపేయండి అంటారు. అది గవర్నమెంట్దే పార్క్ స్థలంలోనే మన వాళ్ళు దారి ఇచ్చింది.
చూస్తాం లెటర్.
ఆల్రెడీ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి పెట్టేస్తున్నారు, అది కూడా ఓపెనింగ్ ఆపేస్తుంది.
వాళ్ళకి వేరే దారి ఉంది సార్, వాళ్ళకి షార్ట్ కట్ కోసం చేస్తున్నారు వాళ్ళు.
మనం ఎలక్షన్లో కూడా చెప్పున్నాం వాళ్ళకి దారి ఇస్తామని.
మాట్లాడతాం మొదలు ఇక్కడ. ఓకే, కరెక్ట్ కరెక్ట్. ఇందులోనే ఆరు లక్షల లీటర్లు ఎన్టీఆర్ సుజల వాటర్ని ఇవ్వాలని మూడు మదర్ ప్లాంట్స్, ఒక నూట ఇరవై చిన్న ప్లాంట్లకు ప్లాన్ చేసి దాదాపు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు కూడా ఖర్చు పెట్టాం. కానీ గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు దీన్ని ఆపేసింది. అంటే ఈ రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెట్టామో అది ఎవరి సొమ్ము? ప్రజలు కట్టిన ప్రజల సొమ్ము, ప్రజలు కట్టిన ట్యాక్సే. అంటే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వృధా అయిపోయింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే, ఈ ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఆ ఎన్టీఆర్ సుజల పథకం ఆరు లక్షల లీటర్లని యాక్చువల్గా టేకప్ చేసాం. ఆల్రెడీ రెండు లక్షలు వాళ్ళు మదర్ ట్యాంక్స్ యాక్చువల్గా రెడీ చేసేసారు. ఇంకొక లక్ష కూడా త్వరలో చేయబోతున్నారు. నెల్లూరు సిటీలో అరవై ప్లాంట్లు పెడుతున్నారు. ఈరోజు నాలుగో వార్డులు ఏదైతే పెట్టామో అలాంటి ప్లాంట్ నలభై. ఇవి పెట్టడం వల్ల దాదాపు ముప్పై వేల కుటుంబాలకి, ముప్పై వేల ఇళ్ళకి ముప్పై వేల ఇళ్ళకి స్వచ్ఛమైన వాటరు కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లకి వస్తుంది.
రెండు రూపాయలకి ఇరవై లీటర్లు వచ్చే విధంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు డిజైన్ చేస్తే గత ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేసింది. డబ్బులు ఖర్చు పెడితే ఆ కొరవ ఖర్చు పెట్టుంటే అయిపోయేది. ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. బహుశా రాబోయే టూ మంత్స్లో నెల్లూరులో, నెల్లూరు సిటీలో ఫస్ట్ అరవై ప్లాంట్లు పూర్తవుతాయి. అవి అయిన తర్వాత నెల్లూరు రూరల్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు పదకొండవ డివిజన్లోను నాలుగో డివిజన్లోను నేను వచ్చిన ప్రతి వారం వస్తున్నాను. ప్రతి వారం నా చేత రెండు మూడు యాక్చువల్గా ఇవి ఓపెన్ చేయిస్తున్నారు. వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు. దీనికి ఆదాని గ్రూప్ వాళ్ళు కూడా యాక్చువల్గా సపోర్ట్ చేస్తున్నారు. మున్సిపాలిటీ, ఆదాని గ్రూప్ రెండు కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా హ్యాపీ. ఈరోజు అదేవిధంగా నలభై ఏళ్ళలో ఒక రోడ్డు ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉన్న రోడ్డు శంకుస్థాపనకు పోతే దాదాపు మూడు నాలుగు వేలు వచ్చేసారు. మూడు నాలుగు వేలు అక్కడ వాళ్ళు వచ్చారు. నాకు అదే ఆశ్చర్యం. ఈరోజు ఇక్కడికి వాటర్ ట్యాంక్ వస్తే ఈరోజు అసలు గుక్క తిప్పుకునేంతమంది వచ్చారు. నిజంగా వాళ్ళ యొక్క అభిమానానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యమైనది దోమల్ని నగరం చేయడానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వందల యాభై కోట్లతో, సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో వాటర్ ప్లాంట్ రెండు, అవి రెండు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే గత ప్రభుత్వం ఆపేసింది. అక్కడ కూడా తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టాం పద్నాలుగు పంతొమ్మిదిలో. ఆ కొరవ ఖర్చు పెట్టేసింటే రెండు వందల కోట్లు చక్కటి వాటర్ అందరికీ వచ్చిండేది. ప్రతి ఇంటి నుంచి వచ్చిన వేస్ట్ అంతా అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయేది. రెండు వందల కోట్లు గత ప్రభుత్వం ఖర్చు పెట్టగా ఖర్చు పెట్టిన తొమ్మిది వందల కోట్లు వేస్ట్ అయిపోయింది. ఆ తొమ్మిది వందల కోట్లు ఎవరిది? ప్రజలు కట్టిన ట్యాక్సులు. కాబట్టి గత ప్రభుత్వానికి పరిపాలన ఎలా చేయాలా, ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలా, ప్రజల అవసరాలు ఏందని తెలీదు. ఎంతసేపటికి ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తామా, ఎవరిని తీసుకుపోయి జైలు వేస్తామా, ఎవరిని కొడతామా అనేది తప్పితే అసలు ఆలోచన లేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి పది లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం అప్పు చేసేసింది. మీరు కట్టే ట్యాక్స్లన్నీ అప్పులు పోతున్నాయి తీర్చడానికి. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈ వన్ ఇయర్లో వాటిలన్నింటినీ ట్రాక్లో పెట్టారు. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ఆర్థిక వ్యవస్థ కుంటుపడుతుంది. అందుకనే గత ఆరు నెలల నుంచి రాష్ట్రంలోనూ నెల్లూరులోనూ వర్క్స్ టేకప్ చేసాం. దాదాపు నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు కంప్లీట్ చేస్తున్నాం. మరొక నెలలో అన్నీ అయిపోతాయి. యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్స్ అన్నీ కూడా మోడర్నైజ్ చేస్తున్నాం. అదేవిధంగా urban health centres, anganwadi, end to end road కూడా ఇవాళ యాక్చువల్గా ఒక కోటి నలభై ఒక్క లక్షలకి ఏమో టెండర్ ఇచ్చారు. ప్రతి రోడ్డు బ్యాలెన్స్ ఒక అరడుగు ఒక అడుగు ఉంది, అది కూడా కంప్లీట్ చేసే స్వీపింగ్ కూడా మనుషులు కాకుండా మొత్తం నెల్లూరు టౌన్ అంతా మిషన్తో స్వీపింగ్ చేసేటట్టుగా ఏర్పాటు చేశాను. ఇవన్నీ కూడా చేయటానికి వన్ ఇయర్ పడుతుంది. అందువల్ల నెల్లూరు ప్రజలు నేను ఒకటే చెప్తున్నా, పద్నాలుగు పంతొమ్మిది లాగా తెలుగుదేశం ప్రభుత్వం కానీ కంటిన్యూ అయ్యి ఉంటే ఇవరకు అన్నీ అయిపోయిండాయి.
ఐదు సంవత్సరాల బ్రేక్తో అనేక వర్క్స్ ఆగిపోయినాయి. అయినప్పటికీ నాలుగు సంవత్సరాలు ఏదైతే ఇక నాలుగు సంవత్సరాలు ఉంది, ఈ నాలుగు సంవత్సరాలు ప్రజలకి ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా అటు సంక్షేమం కానీ అభివృద్ధి పథకాలన్నీ చేస్తామని తెలియజేస్తాం. Thank you.
పదకొండో డివిజన్లో వైసీపీ ఎక్కడ పట్టిన కాలువలు కనీసం ఆ కాలువలో ఉండే స్లిట్ కూడా తీలా, దాన్ని కూడా ఈరోజు ప్రతి డివిజన్ లో ఉండే స్లిట్లు కూడా మొత్తం తీపిచ్చి మళ్ళీ ఆ రోబోలు పెట్టి మళ్ళీ కూడా వాటిని.
సార్ గారికి నాలుగో డివిజన్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు మళ్ళీ మన ప్రభుత్వం రాంగలోనే సార్ దాన్ని బాగు చేసి అంతా మంచిగా చేశారు కాబట్టి ఇక్కడున్న పేద ప్రజలకు టెన్ పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టుకొని కొనుక్కోలేని పరిస్థితికి రెండు రూపాయలకి ఇరవై లీటర్లు మంచినీళ్ళు ఎన్టీఆర్ సుజల సుజల పథకాన్ని అందించినందుకు అందరి తరపున నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.